Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, మెగా ఫ్యామిలీ నుండి ఎంట్రీ ఇచ్చి చాలా తక్కువ సమయంలోనే పెద్ద స్టార్గా ఎదిగిపోయాడు mega power star Ram Charan Tej. హీరోగా ఎక్కువ శాతం హిట్లను సొంతం చేసుకున్న అతడు క్రమంగా తన రేంజ్ను పెంచుకుంటూ వెళ్తున్నాడు. ఈ క్రమంలోనే ట్రిపుల్ ఆర్ మూవీతో గ్లోబల్ స్టార్ అన్న బిరుదును సైతం అందుకున్నాడు. ఇక ఈ సినిమా తర్వాత చరణ్ నటిస్తున్న latest movie Game Changer. Indian James Cameron Shankar తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై మెగా ఫ్యాన్స్తో పాటు చరణ్ అభిమానులు అంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకున్న నేపథ్యంలో ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమా రిలీజ్ డేట్ గురించి మరోసారి న్యూస్ నెట్టింట వైరల్ అవుతుంది. Political action drama Game Changer cinema shooting ఇంకా జరుగుతూనే ఉంది. అనుకున్న షెడ్యూల్స్ వాయిదా పడుతుండడంతో అక్టోబర్లో రిలీజ్కి ఏ విధంగా ఛాన్స్ లేనట్లే తెలుస్తుంది. డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో భారతీయుడు 2 చిత్రం కూడా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా అతి త్వరలోనే రిలీజ్ కానుంది. ఈ జూన్లో బ్రహ్మాండమైన రిలీజ్ చేస్తున్నట్టు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. కానీ ఈ సినిమా కూడా వాయిదా పడింది. బ్లాక్ బస్టర్ మూవీ భారతీయుడికి సీక్వెల్గా తెరకెక్కుతున్న ఈ మూవీ జూలై నెలకు వాయిదా పడింది. దీంతో శంకర్ ఈ సినిమా పనుల్లో మళ్ళీ బిజీ కానున్నాడు. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పూర్తి చేయాలి. అలాగే ప్రమోషన్స్కి కూడా మరింత టైం కావాల్సి ఉంది. దీంతో గేమ్ ఛేంజర్ షూట్ వాయిదా పడనుంది. ఈ లెక్కన ఈ సినిమా థియేటర్స్లోకి వచ్చే సమయం మరింత ఆలస్యం అయ్యే అవకాశం కనిపిస్తుంది. చూడాలి మరి ఈ సినిమా రిలీజ్కు ఎప్పటికి ముహూర్తం కుదురుతుందో. కాగా కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీని దిల్ రాజు భారీ బడ్జెట్తో నిర్మిస్తుండగా తమన్ సంగీతం అందిస్తున్నాడు. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.